మున్సిపల్ శాఖలో భారీగా బదిలీలు. సో మనం చూసుకున్నట్లయితే telangana లో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మున్సిపల్ శాఖలో భారీగా బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఒక పక్కన బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ అయితే రావడం జరిగింది. బడ్జెట్కి సంబంధించి కూడా సమావేశాలు కూడా అయితే అవుతూ ఉన్నాయి. ఒక పక్కన ట్రాన్స్ఫర్లు జరుగుతూనే ఉన్నాయన్నమాట. మనకి మున్సిపల్ శాఖలో భారీగా ఉన్నతాధికారుల బదిలీలు అయితే చేయడం జరిగింది. ముగ్గురు జాయింట్ డైరెక్టర్లు, పది మంది ఏమో డిప్యూటీ డైరెక్టర్లు, ఆరుగురు టౌన్ ప్లానింగ్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఒక పక్కన చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే మనకి మూడు వందల పదిహేడు జీవోకి సంబంధించి జరిగిన బదిలీలు ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా ఎవరికైతే అన్యాయం జరిగిందో వారికి కూడా వారికి అన్యాయం జరగకుండా చూసేందుకు ఆల్రెడీ మంత్రివర్గం అయితే తీర్మానం చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి సమగ్ర ఫైల్ అయితే మనకి రేపు రాబోతుందన్నమాట. అది వచ్చిన తర్వాత ఎవరైతే అర నిజంగా అర్హత ఉండి ఇబ్బంది అయితే పడుతున్నారో వారిని కూడా ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నారు అనమాట. వారికి కూడా న్యాయం అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.